పీ అండ్ జీ పగ్గాలు భారతీయుడి చేతికి. మరో ప్రముఖ బహుళజాతి కంపెనీకి భారతీయుడు సారథ్యం వహించనున్నారు. అమెరికన్ ఎఫ్ఎంసీజీ దిగ్గజం Procter and Gamble P&G chief executive ఆఫీసర్గా Shailesh Jejurikar నియమితులయ్యారు. 58 ఏళ్ల జెజురికర్ వచ్చే ఏడాది జనవరి 1 నుంచి కొత్త బాధ్యతలు చేపట్టనున్నారు. 1989లో ఈ కంపెనీలో అసిస్టెంట్ బ్రాండ్ మేనేజర్గా చేరిన శైలేష్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. గత 6 ఏళ్లుగా కంపెనీ చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ప్రముఖ లిఫ్ట్ల తయారీ సంస్థ ఓటీఎస్ ఎలివేటర్స్ కంపెనీ బోర్డు సభ్యుడిగా కూడా కొనసాగుతున్నారు. నాయకత్వ మార్పులో భాగంగా P&G ప్రస్తుత సీఈఓ జాన్ మొల్లెర్ స్థానంలో శైలేష్ నియమితులయ్యారు. ఈ అక్టోబర్లో జరగనున్న వాటాదారుల సమావేశంలో డైరెక్టర్ పదవికి పోటీ చేసేందుకు సైతం కంపెనీ బోర్డు జెజురికర్ను నామినేట్ చేసినట్లు P&G తెలిపింది. శైలేష్ సోదరుడు సీఈఓనే. మహీంద్రా అండ్ మహీంద్రా లిమిటెడ్ ఆటో, వ్యవసాయ యంత్రాల విభాగ సీఈఓ, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజేష్ జెజురికర్ చిన్న తమ్ముడే శైలేష్. కాగా భారతీయ సంతతి నాయకులు కేవలం సాంకేతికతనే కాదు, అమెరికన్ వినియోగదారుల హృదయాలను, మనస్సులను కూడా దోచుకోగలరని P&G సీఈఓగా శైలేష్ నియామకం మరోసారి నిరూపించిందని మహీంద్రా గ్రూప్ చైర్మన్ ఆనంద్ మహీంద్రా అన్నారు. శైలేష్ జెజురికర్కు హైదరాబాద్తోనూ ప్రత్యేక అనుబంధం ఉంది. ఆయన బేగంపేటలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నారు. అంతేకాదు, హెచ్పిఎస్లోనే చదువుకున్న మైక్రోసాఫ్ట్ చైర్మన్ సత్యనాదెళ్ల క్లాస్మేట్ కూడా. వీళ్ళిద్దరూ స్నేహితులని కూడా తెలిసింది. జెజురికర్, నాదెళ్లతో పాటు వరల్డ్ బ్యాంక్ ప్రస్తుత ప్రెసిడెంట్, అమెరికన్ ఎక్స్ప్రెస్ మాజీ CEO Ajay Banga, Adobe CEO Shantanu Narayen కూడా హెచ్పిఎస్ పూర్వ విద్యార్థులే. జెజురికర్ విషయానికొస్తే హెచ్పిఎస్లో విద్యాభ్యాసం అనంతరం ముంబై యూనివర్సిటీ నుంచి బీఏ ఎకనామిక్స్, ఆ తర్వాత ఐఐఎం లక్నో నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు.